తిరువూరులో విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ వైసీపీ నుంచి టీడీపీకి వంద కుటుంబాలు రావడం శుభసూచకమని అన్నారు. వైసీపీ ఇకపై ఖాళీ అవుతుందని వారందరూ టీడీపీలో జాయిన్ అయ్యేందుకు ఆసక్తి చూపిస్తున్నారని కేశినేని చిన్ని అన్నారు. జనసేన టీడీపీ నాయకులందరూ సమిష్టిగా కృషి చేసి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తామని చిన్ని ధీమా వ్యక్తం చేశారు.
రాష్ట్రం మొత్తం మీద ఇదే పరిస్థితి. ఎక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలు, నాయకులు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇట్లా అంటే పరిస్థితి వాళ్ళకు కూడా అర్థమైంది, ఇది మునిగిపోయే నావని. త్వరలో ఇంకొక రెండు మూడు రోజుల్లో విచి కొన్ని చిత్రాలు జరగబోతున్నాయి. మీరు ఇక్కడే చూశారు, ఈ తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రక్షణ నిధి ఏమైపోయారో మీకే తెలుసు, ఆయన కనపడకుండా పోయారు. కొంతమంది వ్యక్తులు మా దగ్గర నుంచి కూడా పదవులు అనుభవించాడు వెళ్ళారు. వారు కూడా ఏదో చెప్తా ఉన్నారు, మేము మూడు లక్షలతో గెలుస్తాం, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేశారని. ఎవరైతే పదవులు పొందారో అటువంటి వ్యక్తులు పదవులు రావట్లేదని తెలిసి వాళ్ళు వెళ్ళిపోయి ఏదేదో ప్రేలాపనలు పేలుతున్నారు. ప్రజా జీవితంలో మీరు నిలబడరు, తప్పకుండా పరాజయం జరగబోతుంది. మీ జీవితంలో, ప్రజా జీవితంలో మీరు ఉండరని హెచ్చరిస్తా, ఇక్కడ మేము ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలలో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. ఇంకొక డెబ్బై ఐదు రోజులు ఉంది. మొన్న ఎవరో వచ్చి ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఖాళీ చేసేస్తున్నాం అన్నారు. మొన్న అటువంటి వ్యక్తులు తిరువూరులో పర్యటన చేస్తే మీరు కూడా పాత్రికేయుల కింద చూశారు, ఎక్కడా పట్టుమని వంద మంది కూడా లేరు. ఇవాళ మేము వస్తే చూశారు మాకు ఎన్ని ఎటువంటి సాగ సన్నాసాలు జరిగినాయో. కాబట్టి ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. మా నాయకులందరూ నిజాయితీగా ఒక్కటై కలిసికట్టుగా పనిచేస్తా తెలుగుదేశం విజయం కోసం, తెలుగుదేశం జనసేన విజయం కోసం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొత్తం నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలవబోతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇవాళ వాళ్ళ చెల్లెలు ఏం చెబుతుంది, వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ తల్లిని ఏ విధంగా దూషిస్తున్నారు. మీరు కూడా ప్రజలకి అటువంటి విషయాలు చేరవేసి వాళ్ళ వాళ్ళ యొక్క క్యారెక్టర్ను కూడా మీరు అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.